నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. రైతుల ఖాతాల్లో నగదు జమ డేట్ ఫిక్స్. rythubharosa పంపిణీపై కీలక అప్డేట్ వచ్చింది. ఈ పథకం అమలు విధి విధానాల కోసం ఏర్పాటు చేసిన కేబినెట్ సబ్ కమిటీ గురువారం నాడు కీలక సమావేశం నిర్వహించింది. ఈ సమావేశంలో రైతు భరోసాకు సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకున్నారు మంత్రివర్గ సభ్యులు. rythubharosa ఎవరికి ఇవ్వాలి, ఎంతమేర భూమికి ఇవ్వాలి, ఈ పథకానికి సంబంధించిన నిధులు రైతుల ఖాతాల్లో ఎప్పటి నుంచి జమ చేయాలి అనే అంశాలపై సమావేశంలో ప్రధానంగా చర్చ జరిగింది. మళ్లీ అప్లికేషన్స్ కేబినెట్ సబ్ కమిటీ సమావేశంలో పంట పండించే ప్రతి రైతుకు rythubharosa ఇవ్వాలని చర్చించారు. అలాగే rythubharosa కోసం రైతుల నుంచి అప్లికేషన్స్ తీసుకోవాలని నిర్ణయించారు. జనవరి ఐదవ తేదీ నుంచి ఏడవ తేదీ వరకు దరఖాస్తులు తీసుకోవాలని నిర్ణయించారు. అయితే ఈ తేదీలను ఇంకా ఖరారు చేయలేదు. ఇక జనవరి పద్నాలుగవ తేదీన సంక్రాంతి పర్వదినం సందర్భంగా రైతుల ఖాతాల్లో rythubharosa పథకం నిధులు జమ చేయాలని ప్రభుత్వం యోచిస్తోంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.